హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా చేలో మొక్కలు నాటే వీడియో. డిప్యూటీ సీఎం గారు నన్ను కలవడానికి రావద్దు, అందరూ మొక్కలు నాటామని చెప్పారంట. అందుకని ఆయన పుట్టినరోజు గుర్తుగా మా ఆయన మొక్కలు తెచ్చి మొక్కలు నాటుతున్నారు. తుఫాన్లో మా ఊరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో మా పొలం ఉంది. మా ఆయన తుఫాన్లో జర్కిన్ వేసుకొని వెళ్ళి మరీ మొక్కలు నాటుతున్నారు. చూడండి, మీతో అందుకని ఈ వీడియో షేర్ చేసుకుంటున్నా.
ఇంట్లో ఉందా?
చూసిన వాళ్ళంతా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో మా పొలం ఉంది. మా ఆయన మొక్కలు నాటుతున్నారు. మొక్కలు నాటే వీడియో షేర్ చేసుకుంటా మీతోటి. తుఫాన్లో గాలి వానకి వెళ్ళాం మేము. బండి మీద జర్నీ చేసుకుంటా గాలికి వానకి తడుచుకుంటా వెళ్ళాం మేము. చూడండి ఫ్రెండ్స్, మా పొలం వచ్చేసింది. కొబ్బరి చెట్టు ఒకటి నాటాడు మా ఆయన. రెండు చెట్లను, కొబ్బరి చెట్లని ఇంకా రెండు వెరైటీ మొక్కలు నాటాడు. చూసి మీరేంటో అది కామెంట్ చేయండి. ఈ కొబ్బరి చెట్టు నాటాడు.
ఇవాళ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలతో ఇవాళ చెట్టు నాటడం జరిగినది. వనం వనం అంతా మొత్తం పచ్చగా, అడవి అంతా పచ్చగా ఉండి, ఆయన అడవి శాఖ మంత్రి కాబట్టి బాగా అభివృద్ధి అయ్యి కాబోయే సీఎం కావాలని, ఫ్యూచర్లో బాగుండాలని, మా అందరికీ సేవ చేసి మంచి పేరు తీసుకుని రావాలని, ఇంకా రైతులకు మంచిగా అండగా ఉండి ఏదైనా పథకాలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని,
ఆ, ఆ, ఆ.
నష్టపరిహారాలు ఏమైనా ఉంటే రైతులను ఆదుకొని అందరికీ మంచి జరగాలని సీఎం గారి అదే డిప్యూటీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలతో మనం చేసుకుంటాను.
Many more happy returns of the day Pawan Kalyan garu.
పుట్టినరోజు శుభాకాంక్షలు ఫ్యాన్స్.
ఇంకా పడతాయి. ఇట్లా భూమిలో వేసేటప్పుడు ఫ్రెండ్స్ ఈ నల్ల కవర్ తీసివేయాలి.
ఆహా.
ఎందుకంటే ఈ మా ఫారెస్ట్ సార్ వచ్చారు, మా ఫ్రెండ్
ఈ- ఈ చెట్లు ఎవరు ఇచ్చారు నీకు? ఫారెస్ట్ సార్ ఇచ్చారా? నీకు మొక్కలు పిక్క పిచ్చని ఇచ్చాడా? నువ్వే అడిగావా?
అతనికి తెలుసు కాబట్టి పొలంలో వేసుకోమని ఇచ్చారు నా ఫ్రెండ్, మా ఫ్రెండు.
ఆ. ఆ.
అందుకని వేసుకుంటున్నాను సార్.
కానీ కానీ వాన ఎక్కువైంది, నా ఫోన్ తడిచిపోతుంది.
వాన అయినా సరే ఏమొచ్చినా సరే
ఆ, వాన వచ్చినా ఏమొచ్చినా నీకు చేను కన్నాటు.
నాకు ఖచ్చితంగా ఇట్లా మట్టి తీసి కవర్ చేసి భూమి నాటుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత బాగా నాటుకుంటే అంత మేలు.
వాన ఎక్కువైంది కలా.
కానీ ఫ్రెండ్స్ నాటాలి అనుకున్న పని అనుకున్న.